నాకే అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు రేవంత్ రెడ్డి దగ్గర ఉండే జయపాల్ రెడ్డి ఇంకొకరు దినేష్ రెడ్డి అని ఎవరో ఉన్నారు నేను అపాయింట్మెంట్ కోసం ఎప్పుడు వచ్చినా ఫోన్లు చేసి మెసేజ్ పెడుతున్నా వాళ్ళు మాత్రం సమాధానం ఇవ్వడం లేదు సెక్రటేరియట్కి కి డైరెక్ట్ పోయి కలుద్దామంటే అక్కడ బందోబస్తు ఉంటుంది ఇవాళ సెక్రటరియట్ వద్దకు వెళ్ళగానే అక్కడ ఉన్న అధికారిపై అధికారులకు ఫోన్ చేశాడు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య వస్తారని చెప్తే లేదు బొమ్మనండి అపాయింట్మెంట్ కుదరదని చెప్పారు ఈ గవర్నమెంట్ ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం పనిచేస్తున్నారు ఎవరికి సేవ చేస్తున్నారు మా లాంటి వాళ్ళ నుంచి అభ్యర్థన తీసుకుంటే ప్రజా సమస్యలు ఏంటో తెలుస్తుంది అని మా అనుభవాలు చెప్తామని అన్నారు గేటు కాడిపోతే గేటు కాడ బందోబస్తు ఆ బందోబస్తు ఉన్నటువంటి అధికారులు పోలీస్ అధికారులు సిబ్బంది మీరు భోజనం ఇవాళ ఇవాళ పరిస్థితి ఏంటంటే నేను అడిగి బాగానే ఒక అతను ఫోన్ లో మాట్లాడుతూ పైకి ఫోన్ చేసి వాళ్ళు అడిగారు కుమ్మరసాయి గారు వచ్చిండండి కుమ్మనరసాయి గారు ఉన్నాడు అండి ఏం చెప్పారు కుమ్మనరసాయి గారిని వెళ్ళిపోమని చెప్పండి ఇప్పుడు వీలు పడదు అని చెప్పారు అంటే ఈ గవర్నమెంటు లేదు ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం ఎవరికి సేవ చేస్తాడు అలాంటి వాళ్ళ నుంచి తీసుకుంటే ప్రజా సమస్యలు ఏంటి వస్తాయి అనుభవాలను చెప్తాం మాకు సంబంధించిన సమస్యలు చెప్తాం ఆ విధమైనటువంటి చేయొచ్చు ఏంటో అసలు మరి నేను చెప్పేది నవ్వు కాకనా మీ అంటే ఇష్టం లేకనా అర్థం కాటలే నేను ఐదు సార్లు ఎమ్మెల్యే నేనా ఎన్టీ రామారావు రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు వీళ్ళందరితోటి నేను అంటే ముఖ్య